ఇంకా మనోహరి, యాదమ్మ ఇద్దరూ కలిపి చక్కగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు అమర్కి నిజం తెలిసిపోతే ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి. ఇంకా యాదమ్మ అంటది, నేను చీర కొంగుని ఇక్కడ కడతాను, కిందకి నేను దిగిపోతాను, నువ్వు వెంటనే వచ్చి నేను సూట్ కేసులతో పాటు దిగిపోతున్నానని చెప్పి ఇంకా యాదమ్మ అయితే ఆ చీరని కిందకి బాల్కనీ నుంచి కట్టి ఆ చీరతో పాటు దిగిపోతుంది. ఇంకా మనోహరి కూడా దిగడానికి రెడీగా ఉన్నప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. వచ్చినప్పటికి ఇంక వెంటనే ఆగిపోయి అడ్డుగా ఉంటుంది యాదమ్మ దిగిపోవడం కనిపించకుండా ఉండడానికి అని చెప్పి. ఇంకా బాగి అనుకుంటుంది, నిజం తెలిసిపోయిందేమో తనకి ఈ మనోహరి ఇదంతా చేసిందని చెప్పి అని చెప్పి. ఇంకా అమర్ వచ్చి ఇలా చెప్తా ఉంటాడు, ఆ చీరని ఎవరో కాల్ చేశారంట ఎవిడెన్స్ నాశనం చేయడానికి అని చెప్పి. అక్కడ నీ పేరే రాసింది, నీ మీద ఎవరో టార్గెట్ చేశారు అంటే నిన్ను ఎవరో ఏదో చేయడానికి అనుకుంటున్నాను, నిన్ను చంపుతారేమో కూడా నాకు తెలియదు, నువ్వు నా ఇంట్లో ఉన్నంత వరకు సేఫే మనోహరి అని చెప్తాడు. ఇంకా బాగీకి పిలిచి, బాగి నువ్వు మనోహరిని జాగ్రత్తగా చూసుకో, ఏం జరగకుండా అని చెప్పి అన్న వెంటనే ఇంకా బాగి షాక్ అయిపోతుంది. అదేంటి మనోహరి నిజం తెలిసిందేమో అనుకుంటే తినే నన్ను మనోహరిని జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నారు అని చెప్పి అనుకుని ఉండిపోతుంది. ఇంకా అలాగా ఒక నిమిషం. ఇంకా అమర్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనోహరి నీ నిజం తెలిసిపోయిందేమో, నిన్ను నువ్వు అంతం చేయడానికి వచ్చారేమో అనుకున్నాను నా భర్త, కానీ ఇప్పుడు నిన్నే కాపాడుతానని చెప్తున్నారు, నన్ను నిన్ను జాగ్రత్తగా చూసుకోమన్నారంటే ఈసారి కూడా నువ్వు తప్పించుకున్నావు మనోహరి, ఏం చేసావు, ఏ ఎలా తప్పించుకున్నావు మనోహరి, ఎవిడెన్స్ అంతా నాశనం చేసావు కదా అని చెప్పి బాగా తిడతా ఉంటుంది. ఇంకా నీ ఎన్నో రోజులు నీ పాపం పండుతుందిలే, నీవన్నీ మంచి రోజులు అనుకోక చెడ్డ రోజులు కూడా వస్తాయి చూడు మనోహరి, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో నేను నిజం బయట పెడతాను అని చెప్పి బాగి ఇంక అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు ఇక్కడి నుంచి వెళ్ళు అనుకుని అన్న వెంటనే ఇంకా బాగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంకేం మాట్లాడకుండా. ఇంకా అప్పుడే రూమ్లో పిల్లలు కూర్చొని హోంవర్క్లు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు అంజలి అక్కడ బోర్డు మీద పేపర్ పెట్టి డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. ఇంకా ఏం వేస్తున్నావు అని చెప్పి వాళ్ళ అన్నయ్యలు అడుగుతూ ఉంటే, ఇంకా నేను డ్రాయింగ్ వేస్తున్నాను, మిస్సమ్మ పుట్టబోయే పాప ఫోటో అని చెప్పి అన్నవన్నీ, నీకు ఏదో పెద్ద డ్రాయింగ్ వచ్చని తెగ ఇదైపోతుంది, నీకు అసలు డ్రాయింగ్ కూడా రాదు కదా, ఎందుకు అంత ఓవర్ యాక్షన్ అని చెప్పి అంటూ ఉంటారు మిగతా వాళ్ళందరూ కలిపి. ఇంకా సరే అని చెప్పి ఇంకా అంజలి అలా వేస్తూనే ఉంటుంది డ్రాయింగ్. అక్కడికి వాళ్ళ అన్నయ్య వచ్చి చూసి, చూడండి చాలా బాగా వేసింది అని చెప్పి షాక్ అయిపోతాడు. ఇంకా ఆకాష్ నువ్వు కూడా రారా చూడు అని చెప్పి అన్న వెంటనే సరే అని చెప్పి వస్తాడు. ఇంకా ఆకాష్ కూడా చూసి షాక్ అయిపోయి అలా నుంచుని పోతాడు. ఇదంతా బయట నుంచి చూస్తున్న అరుంధతి ఆత్మ ఇలా అనుకుంటా ఉంటుంది, నా కూతురు ఎంత బాగా వేసిందో అప్పుడే, కానీ నాకు అదృష్టం లేదు, నేనేం పుట్టబోవట్లేదు కదా అని చెప్పి అనుకుంటా ఉంటుంది. కానీ నాకేం కనిపించట్లేదు అని చెప్పి అనుకుంటా ఉంటుంది అరుంధతి అయితే మాత్రం. ఇంకా మిగతా అమ్ము కూడా అక్కడి నుంచి ఏం చూస్తున్నారు వీళ్ళు, ఇంత బిల్డప్ ఇస్తున్నారు ఏంటి, దీనికి అసలు డ్రాయింగే రాదు, ఎంత బాగా వేసిందని చెప్పి వీళ్ళు బిల్డప్ ఇస్తున్నారు ఏంటి అని చెప్పి అనుకుంటా ఉంటుంది. అయినా సరే నేను చూడకూడదని కూర్చుంటుంది. ఆకాష్ అయితే మాత్రం చెప్తాడు, అమ్ము నువ్వు వచ్చి చూడాల్సింది ఎంత బాగా వేసిందో పాప ఫోటో, మన చెల్లి ఫోటో అని చెప్పి అంటూ ఉంటుంది. నేను రాను అన్న వెంటనే ఇంకా అంజలి ఇలా అంటూ ఉంటుంది, మన చెల్లి ఫోటో చూడడానికి రానంటున్నావు, లేకపోతే మిస్సమ్మ పాప ఫోటో చూడడానికి రానంటున్నావు అని చెప్పి అన్న వెంటనే ఇంకా ఆలోచనలో పడి అలాగే ఉంటుంది అమ్ము అయితే మాత్రం. ఇంకా ఆకాష్ రా నువ్వు చూడు అనుకో అన్న వెంటనే లెగిసి వచ్చి చూసి షాక్ అయిపోయేలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా చూస్తున్న అరుంధతి అనుకుంటూ ఉంటుంది, ఏంటి నిజంగానే అంజలి ఎంత బాగా వేసిందో ఫోటో, ఏ ఎంత పిల్లలందరూ కూడా మెచ్చుకుంటున్నారంటే అనుకుని ఇంకా అంజలి చుట్టూరు చూసి ఎవరు రావట్లేదని చెప్పి అరుంధతి లోపలికి వచ్చి చూస్తుంది. చూసి అబ్బో ఎంత బాగా వేసిందని చెప్పి చేతులతోనే దిష్టి తీస్తుంది. ఇంకా అమ్ము కూడా చాలా బాగా వేసావు అంజలి అని చెప్పి చెప్తా ఉంటుంది. చూసావా నేను ఎలా వేసానని చెప్పి, మరి నీకు అసలు డ్రాయింగే రాదు ఇంత బాగా ఎలా వేసావే అంటే, ఏమో నాకు తెలుసు పెన్సిల్ పట్టుకున్న వెంటనే అదంతటా అదే గీసేసింది అన్న వెంటనే ఇంకా ఆకాష్ అంటూ ఉంటాడు, లాస్ట్ టైం నువ్వు ఎవరినో చెదగొట్టావు కదా అలాగా నీకే తెలియకుండా ఇప్పుడు అలాగే గీస్తానంటావా ఏంటి అంటే, ఏమో నాకు తెలియదు కానీ ఈ బొమ్మ మాత్రం నా చెయ్యి ఇలాగ పెన్సిల్తో పాటు అదంతటా అదే గీసేసింది అని చెప్పి చెప్తా ఉంటుంది. అన్నీ ఇలాంటి కబుర్లే చెప్తావని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇంకా పేపర్ అప్పుడే ఒకసారి ఇలా గాలిలాగా వచ్చి మొత్తం పేపర్ కిందకి వెళ్ళిపోతుంది పర ఎగురుతకుంటా. ఇంకా అప్పుడే పిల్లలందరూ కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ పేపర్ పట్టుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇంకా అంజలి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ పేపర్ పట్టుకో డాడీ డాడీ అని వెంటనే ఇంకా అమర్ లేచి పట్టుకోవడానికి ట్రై చేసినా అది పట్టుకోవడానికి అవ్వదు. ఇంకా అప్పుడే ఆ ఫోటో వెళ్ళి అక్కడ ఉన్న అరుంధతి ఫోటోకి అంటుకుపోతుంది. ఇంకా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు, ఏంటి పాప ఫోటో. ఇంకా అప్పుడే మిస్ అమ్మ కూడా అంటూ ఉంటుంది, నువ్వు నిజంగానే నాకు పుట్టబోయే బిడ్డ ఫోటో వేసావా అని చెప్పి. అవును మిస్ అమ్మ అని చెప్పి ఆ ఫోటో చూసిన వెంటనే చాలా ఆనందపడుతుంది బాగి అయితే మాత్రం. ఇంకా అక్కడ ఉన్న రాతోడు కూడా చూసి, మిస్ అమ్మ నీకు ఇంకా అర్థం అవ్వలేదా, మేడం గారి ఫోటోకి ఫోటో ఈ పా ఇది పేపర్ వెళ్ళి అతుక్కుందంటే పుట్టబోయేది ఇంకెవరో కాదు అరుంధతి మేడం గారే అని చెప్పి అంటూ ఉంటాడు రాతోడు అయితే మాత్రం. ఇంకా చాలా ఆనందపడుతూ ఉంటుంది బాగి అమ్మరు కూడా, పిల్లలందరూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇంకా బాగి వాళ్ళ అక్కని తలుచుకుని ఇలా అంటూ ఉంటుంది, చిన్నప్పుడు అక్క ఎలా ఉంటుందో నాకు తెలియదు, నేను తన చూడలేదు, ఈ ఫోటో చూస్తుంటే అక్క ఎలా ఉంటుందేమో అని చెప్పి అనిపిస్తుంది అని చెప్పి అన్న వెంటనే ఇంకా అమర్ కూడా కళ్ళెంట నీళ్లు పెట్టుకుంటాడు బాగి ప్రేమను చూసి వాళ్ళ అక్కకి. ఇంకా రాతోడు కూడా అవును నీ మిస్ అమ్మ మీ అక్కే, ఇంకా అరుంధతి మేడమే పుడుతున్నారు అని చెప్పి ఇదంతా అక్కడ నుంచి చూస్తున్న అరుంధతి ఆత్మ, నాకు అదృష్టం లేదు, దేవుడు నాకు నీ కడుపులో పుట్టే భాగ్యం ఇవ్వలేదు మనం బా బాగి అని చెప్పి అంటూ ఉంటుంది అరుంధతి. ఇంక నన్ను అయినా యమధర్మరాజు ఎందుకు ఇక్కడ పంపించారో తెలియదు, ఇదంతా చూడాలని చెప్పి నేను బాధపడాలని పంపించారా ఏంటి అని చెప్పి అరుంధతి అనుకుంటా ఉంటుంది అక్కడ నుంచొని. కానీ మా చెల్లి కడుపు నేను పుట్టలేను ఇప్పుడు, ఇంకా ఎవరు పుడతారో ఏంటో, నాకు అదృష్టం లేదు అని చెప్పి అరుంధతి ఆత్మ ఇదంతా అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనోహరి టెన్షన్లో ఉంటుంది, నన్ను ఎవరు టార్గెట్ చేశారో అని చెప్పి. ఇంకా రణవీర్ కాల్ చేసి, నువ్వు మా ఇంటి బయట ఉండి మొత్తం అంతా అబ్జర్వ్ చేస్తూ ఉండు, నీకు ఎవరు సస్పిషన్ కనబడితే నాకు చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి రణవీర్ చేసి రణవీర్ మనోహరి చెప్పినట్టే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఇలా కూడా అంటూ ఉంటారు, నేను ఏ పని చేయడానికి వస్తే నువ్వు ఇదంతా నాతో చేపిస్తున్నావు అని చెప్పి. అప్పుడు అన్న వెంటనే నువ్వు చెప్పింది చెయ్యి అని చెప్పి అన్న అంటారు. సరే అని చెప్పి అంటూ ఉంటాడు రణవీర్ అయితే మాత్రం. ఇంకా మరి రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి నిండు నూరేళ్ళ సావాసం serial. Thank you friends for watching. Please.